భక్తిపరుడు అనవసరమైన విషయాల్లో ఏలు పెట్టడు. భక్తిపరుడు కళ్ళవల్లి మాటల్లో తలదూర్చడు. భక్తిపరుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడు. భక్తిపరుడు వంద మందిలో అయినా నికార్సుగానే ఉంటాడు. వంద మంది చెడ్డోళ్ళు అయినా నికార్సుగానే ఉంటాడు. భక్తిపరుడు ఆ చూడాలి, భక్తిపరుడు భయపడేవాడు కాదు. భక్తిపరుడు అనవసరమైన వాటిల్లో తలదూర్చడు. భక్తిపరుడు తన భక్తి కోసం నిరంతరం భయపడతా ఉంటాడు. భక్తిపరుడు తన భక్తిని కాపాడుకుంటాడు. భక్తిపరుడు ఎవరు లేరులే ఏదో ఒకటి చేద్దాం అనుకునేవాడు కాదు. భక్తిపరుడు మనుషుల్ని చూడు, జనాన్ని చూడు, దేవుని వైపే చూస్తాడు. భక్తిపరుడు ప్రార్థన అంటే ఆలస్యం చేయడు. భక్తిపరుడు ప్రార్థన అంటే ఎప్పుడు పోదామని హృదయం అంపర్లాడుతుంది. భక్తిపరుడు దేవుని కోసం ప్రయాసపడతాడు. భక్తిపరుడు ముళ్ళును చూడడు, ఆ ముళ్ళు ఎన్నున్నా తొక్కుంటా పోతాడు. భక్తిపరుడు ఎంత శోధన వచ్చినా శోధన గురించి ఆలోచించడు. భక్తిపరుడు భయపడేవాడు కాదు. దేవునికి స్తోత్రం చేద్దామా? ఆ భక్తిపరుడే దానియేలుడు సింహాల బోనులో వేసిన ఆ సింహాలు కూడా ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకున్నాయి. దేవుని స్తోత్రం చేద్దామా? భక్తిపరుడు మనుషులకు భయపడడు. భక్తిపరుడు చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైనా బ్రతుకు.